నమస్తే, ఎండి సలీం నా పేరు. కంసన్పల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తిని నేను. సో మా నాన్న పేరు ఎండి సర్వర్ మియా. సో నా ప్రాబ్లం ఏంటంటే కంసన్పల్లిలో వార్డు మెంబర్గా సభ్యుడిగా పోటీ చేయాలనుకున్నా నేను. సర్పంచ్ ఎలక్షన్ల లిస్టు లేదు. అప్పటి నుంచి నేను తిరిగి నా ఓటు ఎక్కడ పోయిందని కనుక్కుంటే మొగల్గిద్దల పడ్డది. ఆ మొగల్గిద్దలకి ఎవరు షిఫ్ట్ చేసిండ్రు అని చెప్పి చూస్తే, సో కామన్ సర్వీస్ సెంటర్ నడుపుతుండు ఈ ఒక ఎండి అంజద్, కంసన్పల్లికి సంబంధించిన MD Amjad common service centre నడుపుతున్న మండల ఆఫీస్ ఎదురుగా ఉంది అనే సెంటర్. సో సొంత నిర్ణయం, ఏక నిర్ణయం తీసుకొని నా ఎలాంటి అభిప్రాయం లేకుండా తనకి ఏం హక్కు ఉంది, తను ఎవరు, గవర్నమెంట్ ఎంప్లాయా, తను ఏంది, నేను ఇంతకు బతికే ఉన్నా కదా, సో నా ఓటు అక్కడ షిఫ్ట్ చేయడం కారణం ఏంది అని దానికి క్వశ్చన్ చేసిన. సో అతన్ని ఆర్డీ ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఆర్టీ యాక్ట్ కింద అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు డీటెయిల్స్ వివరాలు గిట్టంగా అఫీషియల్ లెటర్ గిట్టంగా ఇచ్చారు, తనే చేసిందని చెప్పేసి. అది తెచ్చుకొని నేను ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ ఉన్నాయి అవి. అది చేసింది ఎండి అంజద్ అని ఈయననే. ఈయన వాల్ పోస్టర్ వేయడం జరిగింది కంసన్పల్లిలో. వాడికి ఐదో వాడికి నేను గిట్ట పోటీ చేయాలనుకున్నా అతను పోటీ చేస్తుండు, నేను ఉంటే గెలవలేకపోతానని చెప్పేసి ఎవరైనా సలహాలు తీసుకున్నాడా, ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా అతనికి. సో ఈ పని నా ఓటు షిఫ్టింగ్ చేయడం జరిగింది. తనే పోటీ చేస్తుండే అక్కడ వార్డు నెంబర్గా. నేను పోటీ చేయాల్సిన వార్డులో ఆయన పోటీ చేస్తుండే ఐదో వాడికి. తన చీటర్కి ఒక ఓటు దొంగకు ఓటు వేసే హక్కు అందరికీ ఉంది. అలాంటి ఓటర్ నా ఓటు దొంగతనం చేసిన వానికి మనం గెలిపిస్తే ఏం అన్యాయం చేస్తాడు, ఊర్లో అరాచకాలకు పాల్పడతాడని చెప్పేసి అలాంటి వ్యక్తికి గెలిపించకూడదని చెప్పేసి అతని మీద యాక్షన్ తీసుకోవాలి, అతని లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.